శారద పూర్ణి ఇద్దరు కూడా అసలు భూమి ఎందుకు గగన్ని ఇల్లరికం రమ్మని కండిషన్ పెట్టి పెళ్ళాపేసిందో తెలుసుకోవడం కోసం అని చెప్పి శరత్ చంద్ర ఇంటికి వస్తారు. ఇక అప్పుడు విడాకుల కాగితాలను మాయం చేశావంటూ మీరా శారదని పూర్ణిని గదిలో బంధించి శరత్ చంద్రకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెబుతుంది. అపూర్వ శరత్ చంద్ర ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత శారదను ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటారు. అపూర్వ శరత్ చంద్రతో, బావా మనం కేపీకి ఈ శారదకు విడాకులు ఇప్పించినంత మాత్రాన వీళ్ళు మళ్ళీ కలవకుండా ఉండరని గ్యారంటీ లేదు, లేచిపోరని గ్యారంటీ కూడా లేదు. కాబట్టి వీళ్ళు ఎప్పటికీ కలవకుండా ఉండాలంటే మనం శారదకు ఏం చేస్తే కలవకుండా ఉంటారో అదే చెయ్యాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ కొంతమంది ఆడవాళ్ళకి ఫోన్ చేయడంతో తెల్ల చీరలు కట్టుకొని కొంతమంది ఆడవాళ్ళు శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక ఆ విధంగా శారదను దగ్గరుండి అపూర్వ విధవరాల్ని చేయిస్తూ ఉంటుంది. ఆ ఆడవాళ్ళు శారద తల మీద నుండి నీళ్లు పోస్తూ తనకు పసుపు రాసి బొట్లు పెట్టి పూలు పెట్టి తాళి తెంచేస్తూ గాజులు పగలగొట్టబోతూ ఉంటే పూర్ణి వద్దని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అయినప్పటికీ అపూర్వ లోపల నవ్వుకుంటూ దగ్గరుండి మరి శారదని విధవరాల్ని చేయిస్తూ ఉంటుంది. మరోపక్క భూమి బయట నుండి ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. భూమి కారులో వస్తూ శారద గురించి ఆలోచిస్తూ శారద అత్తయ్యకి అన్యాయం జరగకుండా ఉండాలంటే జరిగింది అందరికీ తెలియాలి అని చెప్పి నిజాలన్నీ బయట పెట్టాలనుకుంటూ ఇంటికి వస్తూ ఉంటుంది. మరి శారదకు జరుగుతున్న అవమానం గురించి గగన్కి తెలిస్తే గగన్ ఏ విధంగా రియాక్ట్ అవుతాడో, ఇంటికి వచ్చిన భూమి శారదను అపూర్వ విధవరాల్ని చేయకుండా అడ్డుకుంటుందా, అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.